ఈ ఎపిసోడ్ నెంబర్ 22, శ్లోకం 22. సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, వాటి ఉపయోగాలు తెలుసుకుంటున్నాం. ఈ శ్లోక పారాయణం వల్ల ఎలాంటి అనారోగ్యాన్నైనానివారిస్తుంది, మోక్షలక్ష్మి ప్రదాన్ని అంటే మోక్షాన్ని ప్రసాదిస్తుంది, లక్ష్మీప్రదం అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే సకల అభిష్టాలు, ఎలాంటి కోరికైనా తీర్చే ఈ శ్లోకం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 22వ శ్లోకం. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, అమ్మ భవానీ దేవి, నేను నీ దాసుడను, అట్టి నాయందు కరుణాపూరితమైన నీ దృష్టిని ప్రసరింపచేయము అని కోరుచు, నీవు భవానీ అని పలకగానే నీ భక్తునికి నీ సాయుధ్యాన్ని ప్రసాదిస్తున్నావు కదా. భవానీ నీవు అని మొదటి రెండు పదాలను ఉచ్చరించినంతలోనే ఈ భక్తునికి నీవు విష్ణు బ్రహ్మేంద్రాదుల కిరీటములచే నీరాజనాలు అందుకొనడి పాదములు గల నీ సాయుధ్య పదవిని అనుగ్రహిస్తున్నావమ్మా అని ఈ శ్లోకంలోని అర్థము. ఇందులో దాగిన లలితా సహస్రనామాలు భవానీ, భావనాగమ్య, సజ్జప్రసాదిని అనేవి ఉన్నాయి. దీనిలోని అర్థాన్ని ఇంకా వివరంగా పరిశీలిస్తే, భవానీ నీ దాసుడనైన నా మీద నీ కరుణా కటాక్ష వీక్షణములు ప్రసరింపచేయు తల్లి. ఆరంభించి అని చెప్పడం ప్రారంభించిన రెండో పదము చెప్పాడో లేదో నీవు అతడికి నీ సాయుధ్యాన్నే ప్రసాదిస్తున్నావు. ఆ స్థితిలో ఆ సాధకుడు నీలో ఐక్యమవుతున్నాడు. ఇది ఈ శ్లోకం మొదటి మూడు పాదాల భావం. సాధకుడు తాను ఏకాగ్ర చిత్తంతో దేన్నైతే ధ్యానిస్తాడో తాను ఆ వస్తువు అవడం సాయుధ్యం అని ఇక్కడ చెప్పబడింది. ధ్యానం వల్లనే సాధించబడే నిర్గుణ బ్రహ్మాత్మిక స్థితి, అద్వైక స్థితి కాదు నేను అని చెప్పడానికి ఈ శ్లోకం నాలుగవ పంక్తే ఆధారం. ఎవరి పాదములకైతే విష్ణు బ్రహ్మ ఇంద్రాదులు దగద్ధగాయమానమైన కిరీటములతో నీరాజనం ఎత్తుచున్నారో అటువంటి నీతో సాయుధ్యం పొందుతాడు. శంకర్ల వారు ఇంతనైన వివరణ ఇచ్చారు. విష్ణు బ్రహ్మ ఇంద్రాదులు భవాని పాదముల ఎడ శిరస్సు వంచి నమస్కరిస్తారు కదా, అప్పుడు వారి కిరీటముల కాంతి అమ్మ పాదములపైన పడి నీరాజనములు ఇస్తున్నట్లుంటుందన్న మాట. భక్తుడు అంబికతో ఐక్యమైతే, అమ్మవారిలో ఐక్యమైతే, సాయుధ్యం సిద్ధిస్తే ఆమె పాదములకు జరిగే దీపారాధనకు కూడా ఈ భక్తుని పాదములకు జరిగినట్లే కదా అని అర్థాన్ని ఇక్కడ వచ్చేటట్టుగా వివరించాడు. ఈ శ్రీ భవానీ పరాశక్తి జగత్తు పాలించడానికి బ్రహ్మ ఇంద్రాది దేవతలను నియమిస్తుంది. ఈ దేవతలందరూ ఆమె పాదాలను అంటి ఉండి నమస్కరించేటంతటి ఉన్నతమైన స్థితి ఆమెది. ఈ శ్లోకానికి శ్రీచక్రమే యంత్రము. దీన్ని బంగారు రాగిరేకుపై లిఖింపచేసి ఏ పుణ్యనది తీరాన కానీ లేదా ఏ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో కానీ కనీసం ఇంట్లో కానీ దేవి సన్నిధ పూజా మందిరంలో కానీ 45 రోజులు నిష్టగా పూజించాలి. పై శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు చొప్పున జపించాలి. చిత్రాన్నము, పాయసాన్నము, తేనె, చెరుకు రసము, పెరుగు ఏదైనా ఒక ప్రసాదాన్ని ప్రతిరోజు నివేదన చేయాలి. శివానంద లహరిలోని 28వ శ్లోకానికి దీనికి గల పోలిక చేత సకల అభిష్టములను సిద్ధించే ప్రభాన్వితమైన మంత్రాలుగా ఈ రెండు శ్లోకాలు చెప్పబడ్డాయి. ఇది మోక్ష లక్ష్మీప్రదము, సర్వకార్యసిద్ధికి ఈ శ్లోకం పనిచేస్తుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. గురువు ఉపదేశం ద్వారా చేస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.